Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్ర budget two thousand twenty five twenty six సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అయితే చూద్దాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో దానిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటనేది చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కూడా మనకు రాష్ట్ర బడ్జెట్కి సంబంధించి రెండు నుంచి మూడు క్వశ్చన్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్లో ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావచ్చు. సో ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మనం ఆల్రెడీ సెంట్రల్ బడ్జెట్కి సంబంధించిన వీడియో కూడా చేయడం జరిగింది. సో దానికి సంబంధించి మీరు చూడాలనుకుంటే ఇక్కడ current affairs two thousand twenty five అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడికి వచ్చినట్లయితే మనం మంత్ వైజ్గా కూడా ప్రతి మంత్కి సంబంధించి టాప్ ఫిఫ్టీ బిట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం లాస్ట్ ఇయర్ ఆర్థిక సర్వే వచ్చి బడ్జెట్ సంబంధించి కూడా చేస్తాం. ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి చూడండి, నచ్చినట్లయితే ఫాలో కండి. సో ఈ వీడియోలో మనం ముఖ్యంగా ఈరోజు ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మొదటగా మనం బడ్జెట్కి సంబంధించినటువంటి కొన్ని స్టాటిక్ అంశాలు అయితే చూద్దాం. తర్వాత మనం Telangana budget two thousand twenty five twenty six సంబంధించిన అంశాలు చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నేను ఆల్రెడీ మీకు కేంద్ర బడ్జెట్కి సంబంధించి చెప్పేటప్పుడు చాలా ఎక్సలెంట్గా నేను దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో ఒకసారి చూడండి. దాంట్లో నేను కొంచెం డెప్త్గా మీకు మనకి ఎందుకంటే బడ్జెట్ అనేటువంటిది ఎకానమీలో ఒక చాప్టర్ కింద ఉంటుంది కనుక నేను ఆ ఇంపార్టెంట్ అంశాలు కూడా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి ఒక్కరు దాన్ని కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే జనరల్గా మనకు బడ్జెట్ అనేటువంటి పదం మన రాజ్యాంగంలో డైరెక్ట్గా ఈ రకంగా బడ్జెట్ అని చెప్పేసి ప్రస్తావించలేదు. సో దీన్ని మనకు ఆర్టికల్ వన్ వన్ టూలో మనకి ఎట్లా ప్రకటించారంటే వార్షిక ఆర్థిక ప్రకటన అని చెప్పేసి రాయడం జరిగిందనమాట. సో యాన్యువల్ ఫినాన్షియల్ స్టేట్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. సో జనరల్గా మనకు బడ్జెట్ గురించి తెలిపేటువంటి ఆర్టికల్ ఏంటంటే మనకు ఆర్టికల్ నూట పన్నెండు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ప్రీవియస్లో మనకు డైరెక్ట్గా కూడా క్వశ్చన్ అడిగాడు. అంటే బడ్జెట్ అని ఉండదు, ఎలా ఉంటుందంటే వార్షిక ఆర్థిక ప్రకటన లేకుంటే వార్షిక ఆర్థిక నివేదిక అని ఉంటుంది, లేకుంటే యాన్యువల్ ఫినాన్స్ స్టేట్మెంట్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో ఈ రకంగా దీన్ని పేర్కొనడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఇట్లా కూడా మనకి ఆర్టికల్ బేస్ కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. జనరల్గా మనకు ఈ బడ్జెట్ అనేటువంటిది ఏంటంటే రాబోయేటువంటి ఆదాయం, అదేవిధంగా చేయబోయేటువంటి వ్యయాలు. జనరల్గా మనం జనరల్గా ఒక ఇంటిని తీసుకోండి. సో మీరు ఒక ఫ్యామిలీకి పెద్దగా ఉన్నట్లయితే మీకు ఒక ఎస్టిమేషన్ ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఖర్చు చేయాలి అండ్ అతనికి ఎట్లా ఆదాయం వస్తుంది. సో ఈ రెండింటిని ఒక లిఖితపూర్వకంగా రాసుకున్నట్లయితే దాన్ని మనం బడ్జెట్ అంటాం. ఇక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించి కూడా మనం దాన్ని అప్లై చేసుకోవాలి. అంటే రాబోయేటువంటి ఆదాయం ఎక్కడి నుంచి అతనికి ఆదాయం వస్తుంది, దాన్ని ఎట్లా వ్యయం అంటే ఎట్లా ఖర్చు చేయాలనేది ఒక లిఖితపూర్వక కోశ నివేదికనే మనం బడ్జెట్ అని చెప్పేసి పిలుస్తాం అనమాట. ఇది బడ్జెట్ యొక్క డెఫినేషన్. నేను ఆల్రెడీ కేంద్ర బడ్జెట్ చెప్పేటప్పుడు కొంచెం డెప్త్గా చెప్పాను, ఆ వీడియో అయితే మీరు కంపల్సరీగా చూడండి. సో మనం ఫాదర్ ఆఫ్ ఇండియన్ బడ్జెట్ అని చెప్పేసి ఎవరిని పిలుస్తామంటే మహల్నోబిస్ని పిలుస్తాం. ఇది మనకు రీసెంట్గా హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ ఉంది కదా, దానిలో డైరెక్ట్గా అడిగిందండి, గుర్తుంచుకోండి. సో డాక్టర్ పిసి మహల్నోబిస్ మనం ఫాదర్ ఆఫ్ ఇండియన్ బడ్జెట్ అని చెప్పేసి పిలుస్తాం. ఇటువంటి మనకు స్టాటిక్ అంశాలను నేరుగా అడుగుతాడు, పేర్లు గుర్తుంచుకోండి. సో ప్రపంచంలో మనకు మొట్టమొదటిసారిగా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టిన దేశం కనుక చూసినట్లయితే ఫ్రాన్స్ అంటే. సో పదిహేడు వందల డెబ్బై మూడులో మనకు ఫస్ట్ టైం బడ్జెట్ ప్రవేశపెట్టింది. జనరల్గా ఈ బడ్జెట్ అనేటువంటి పదం అనేటువంటిది బొగోటా అనేటువంటి ఒక ఫ్రెంచ్ పదం నుంచి రావడం జరిగిందనమాట. ఇది కూడా గుర్తుంచుకో, ఒక ఫ్రెంచ్ పదం నుంచి ఇది ఉద్భవించింది. జనరల్గా ఈ బొగోటా అంటే ఏంటంటే చిన్న తోలు సంచి అని చెప్పేసి అర్థం వస్తుంది అనమాట. సో ఇటువంటి బడ్జెట్ మనకు ప్రపంచంలో ఎవరు మొదటిసారిగా ప్రవేశపెట్టారంటే ఫ్రాన్స్. ఏ ఇయర్లో అంటే పదిహేడు వందల డెబ్బై మూడులో ప్రవేశపెట్టడం జరిగింది. So father of Indian budget ఎవరంటే మహల్నోబిస్, గుర్తుంచుకోండి. సో మనకు రాజ్యాంగంలో బడ్జెట్ గురించి ప్రస్తావించినటువంటి ఆర్టికల్ ఏంటంటే నూట పన్నెండు. డైరెక్ట్గా బడ్జెట్ అని కాకుండా వార్షిక ఆర్థిక ప్రకటన అని చెప్పేసి ప్రవేశపెట్ట అంటే ఉంటుంది మనకు రాజ్యాంగంలో. సో అది గుర్తుంచుకోండి. ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ నాలుగు పాయింట్స్ మనకు ప్రీవియస్లో చాలా ఎగ్జామ్స్లో, ముఖ్యంగా ఏదైతే జనరల్ స్టడీస్కి సంబంధించి ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు టీజీపీఎస్సీ కొన్ని ఎగ్జామ్స్ సంబంధించి జనరల్ స్టడీస్ ఒక పేపర్గా ఇస్తుంది అనమాట. అటువంటి దానిలో ఇటువంటి మనకు నేరుగా క్వశ్చన్స్ అడుగుతాడు. ఒకవేళ గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్లో ఎకానమీ అనేది నూట యాభై మార్కుల పేపర్ ఉంది కనుక అక్కడ కొంచెం అప్లికేషన్ ఓరియంటెడ్ ఓరియంటేషన్లో అండ్ కొంచెం డెప్త్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా ఫస్ట్ పేజ్లో చెప్పిన ఇన్ఫర్మేషన్ గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే Telangana budget two thousand twenty five twenty six ఇది కూడా గుర్తుంచుకోవాలండి. జనరల్గా మనం రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరానికి చేసేటువంటి ఏదైతే ఖర్చు ఉంటుందో దాన్ని మనం two thousand twenty five twenty six కింద చూస్తాం. అదే ఒకవేళ సర్వే అయితే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కింద చూస్తాం అన్నట్టు. ఇది ఆల్రెడీ కంప్లీట్ అయినటువంటికి సంబంధించినటువంటి విషయాలు మనం చూసేది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్. ఇది సర్వేను ఇలా ఈ రకంగా పిలుస్తాం. జనరల్గా బడ్జెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అనమాట. నెక్స్ట్ ఇయర్కి సంబంధించినటువంటి మనం ఆదాయ వ్యయాలు చూస్తాం అన్నమాట. ఇది గుర్తుంచుకోండి. బడ్జెట్ అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్. మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్లో చాలా వీడియోలో దీని గురించి చెప్పాను. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అని వస్తుంది బడ్జెట్ అంటే. ఆర్థిక సర్వే అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి వస్తుంది. సో ఇది మనకు ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. మార్చి పంతొమ్మిది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్న ప్రవేశపెట్టారు. ఒక్కొక్కసారి డేట్స్ కూడా అడుగుతున్నారండి, గుర్తుంచుకోవాలి. మనకు రీసెంట్గా కొన్ని ఎగ్జామ్లో టీజీపీఎస్సీ కండక్ట్ చేసిన ఎగ్జామ్లో డేట్తో పాటుగా స్టేట్మెంట్స్లో మెన్షన్ చేస్తున్నారు కనుక డేట్ను కూడా గుర్తుంచుకోండి. మార్చి పంతొమ్మిది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్న మనకు మనకి ఈ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. సో ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరంటే మనకు సో మనకు ఆర్థిక శాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో మూడోసారి మనకు శాసనసభలో భట్టి విక్రమార్క గారు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఎన్నోసారి అని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. థర్డ్ టైం మనకు పూర్తి బడ్జెట్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది శాసనసభలో. అదే మనకు శాసన మండలిలో కనుక చూసినట్లయితే ఎవరు ప్రవేశపెట్టారంటే శ్రీధర్ బాబు గారు ప్రవేశపెట్టారు. ఈ రెండు పేర్లు గుర్తుంచుకోండి, శాసనసభలో ఎవరు ప్రవేశపెట్టారు అండ్ శాసన మండలిలో. అండ్ అదేవిధంగా మల్లు భట్టు వార్ సారీ మల్లు భట్టి విక్రమార్క గారు ఎన్నోసారి దీన్ని ప్రవేశపెట్టారు అంటే మూడోసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. డేట్ కూడా ఇంపార్టెంట్ దీనిలో. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మొత్తం బడ్జెట్ ఎంత. ఇది మనకు రీసెంట్గా లాస్ట్ ఇయర్ బడ్జెట్కి సంబంధించి గ్రూప్ త్రీలో డైరెక్ట్గా అడిగారు. సో రెండు వేల అప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించినటువంటి వ్యయం ఎంత అన్నాడు. జనరల్గా బడ్జెట్ అంటే వ్యయం అని కూడా తీసుకోవచ్చు, ఓకేనా. ఆ ఆ రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి మొత్తం వ్యయం కింద వస్తుంది, అది కూడా గుర్తుంచుకోండి. క్వశ్చన్ మనం కన్ఫ్యూజ్ చేయాలంటే అట్లా కూడా చేస్తాడు. సో మొత్తం వ్యయం అన్నా మొత్తం బడ్జెట్ అన్నా ఒకటే. సో ఇక్కడ చూసినట్లయితే మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. అంటే ఫస్ట్ టైం మనకు తెలంగాణ బడ్జెట్ అనేది మూడు లక్షల కోట్లను అయితే దాటింది. అది కూడా ఒక్కొక్కసారి మనకు క్వశ్చన్ స్టేట్మెంట్లో ఇవ్వాలనుకున్నప్పుడు డైరెక్ట్ ఇట్లా నెంబర్ ఇవ్వడు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్లో ఎట్లా ఇస్తారంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అనేది మొదటిసారిగా మూడు లక్షల కోట్ల మార్కును దాటింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. సో అప్పుడు మనకి ఇది గుర్తుంచాలి గుర్తుండాలి. సో మూడు నాలుగు గుర్తుంచుకోండి, మూడు నాలుగు ఐదు ఆరు దీనిలో మనకు వరుసగా నెంబర్లు వచ్చినాయి. అలా ఇక్కడ నెక్స్ట్ తొమ్మిది అంటే వరుసగా మూడు నాలుగు ఉన్నాయి, తర్వాత తొమ్మిది ఆరు ఐదు. మీరు ఎట్లయినా గుర్తుంచుకోండి. ఒక్కొక్కసారి మనకి చిన్న చిన్న ఎగ్జామ్లో ఈ నెంబర్ తోటి కూడా క్వశ్చన్ అడుగుతారు. సో మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు మొట్టమొదటిసారిగా మనకు ఈ మూడు లక్షల మార్కును అయితే దాటింది. అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో రెవెన్యూ వ్యయం వచ్చేసి దీనిలో మనకు రెవెన్యూ వ్యయం ఎంత ఉందంటే రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు ఉంది, ఇది గుర్తుంచుకోవాలి. అండ్ మూలధన వ్యయం వచ్చేసి కనుక చూసినట్లయితే ముప్పై ఆరు వేల యాభై నాలుగు కోట్లు అయితే ఉందన్నమాట. సో మీకు ఆల్రెడీ నేను కేంద్ర బడ్జెట్ చెప్పేటప్పుడు చెప్పాను, రెవెన్యూ వ్యయం అండ్ మూలధన వ్యయానికి సంబంధించి మనకు తెలియాలి దేని మీద చేసేదాన్ని మనం రెవెన్యూ వ్యయం అంటాం అండ్ మూ దేని మీద ఖర్చు చేసేదాన్ని మనం మూలధన వ్యయం అంటామని తెలి తెలిసి ఉండాలి మనకు. జనరల్గా ఏంటంటే దీన్ని మనం రెవెన్యూ ఎక్స్పెండిచర్, దీన్ని వచ్చేసి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇక్కడ రెవెన్యూ వ్యయం అంటే ఏంటంటే మనం ఎటువంటి ఆస్తులను సృష్టించదన్నమాట, దానిపైన ఖర్చు చేస్తే దాని నుంచి మనకి ఎటువంటి రిటర్న్స్ అనేది రావు. ఎగ్జాంపుల్ ఏంటంటే వడ్డీ చెల్లింపులు. సో మనం తీసుకొచ్చే అప్పులకు వడ్డీ చెల్లిస్తాం కదా, దాని నుంచి మనకి ఎటువంటి రిటర్న్స్ అనేది రావు. అదేవిధంగా సబ్సిడీలు కావచ్చు, ముఖ్యంగా శాలరీస్, ఉద్యోగులకు ఇచ్చేటువంటి జీతభత్యాలు ఉంటాయి కదా అవి, ఇంకా కొన్ని సమావేశాలు ఖర్చులు, అంటే ఇప్పుడు పొలిటికల్ మీటింగ్స్ జరుగుతాయి, అవన్నీ మనకు సాంఘిక సేవల వ్యయం కూడా మనకు రెవెన్యూ ఎక్స్పెండిచర్ కిందకి వస్తుంది. ప్రీవియస్లో క్వశ్చన్ ఎలా ఉందంటే క్రింది వాటిలో రెవెన్యూ వ్యయం కానిది ఏంటిదని చెప్పేసి డైరెక్ట్గా అడిగిందండి. అంటే మనకు అప్పుడు తెలియాలి అవి ఏవి అంటే ఇప్పుడు ఈ సమావేశాలు నిర్వహించేటువంటి ఖర్చు కావచ్చు, సాంఘిక సేవలు, అదేవిధంగా సబ్సిడీలు, వడ్డీ చెల్లింపులు అండ్ ముఖ్యంగా శాలరీస్, ఇవన్నీ రెవెన్యూ వ్యయం కిందకి వస్తాయి. ఇక మూలధన వ్యయం అంటే ఏంటంటే దీనికి ఆపోజిట్ అనమాట. అంటే భవిష్యత్తు ఉపయోగాల కోసం ఆస్తులను సృష్టిస్తుంది అనమాట. మనం దాని మీద కనుక కొంత పెట్టుబడి పెట్టినట్లయితే రిటర్న్స్ వస్తాయి. సో దాన్ని మనం జనరల్గా ఏమంటాం, మూలధన వ్యయం అని చెప్పేసి అంటాం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ ప్రాజెక్టు నిర్మాణం. మనం ప్రాజెక్టు కట్టింది అనుకోండి, అక్కడ వాటర్ స్టోర్ చేస్తాం. ఆ వాటర్ వల్ల అక్కడ వ్యవసాయం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది, దానివల్ల మనకు రిటర్న్స్ వస్తాయి అన్నమాట. అంటే ఆర్థిక వ్యవస్థ అనేది బలో బలోపేతం అవుతుంది. ఇంకా అదే కాకుండా కొన్ని పరిశ్రమలకు అయ్యేటువంటి ఖర్చు కావచ్చు, యంత్రాలకు అయ్యేటువంటి ఖర్చు కావచ్చు, అండ్ అదేవిధంగా ఇట్లా భూముల కొనుగోలు కూడా, ఇవన్నీ మనకేమైతాయంటే మూలధన వ్యయం కిందకి వస్తుంది అన్నమాట. అది వచ్చేసి మనకు ముప్పై ఆరు వేల యాభై నాలుగు కోట్లు ఉంది. నెంబర్స్ గుర్తుంచుకోవాలంటే ఒక్కొక్కసారి మనకు అసెండింగ్ ఆర్డర్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్లో అడుగుతున్నాడు. దానిలో మనకు కొంత శాఖలు కొన్ని శాఖల బడ్జెట్ ఇచ్చేసి దానిలో రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం కూడా యాడ్ చేస్తారు. సో జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోవాలి. మనకు లాస్ట్ టైం గ్రూప్ టూలో క్రింది శాఖలకు కేటాయించిన బడ్జెట్ను ఆరోహణ క్రమంలో అమర్చమన్నాడు. దానిలో మూలధన వ్యయం కూడా ఒకటి ఇవ్వడం జరిగిందన్నమాట. మీరు గ్రూప్ త్రీ పేపర్ చూడండి. సో జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. మనం ఇక్కడ కొంత కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది కనుక నెంబర్లు గుర్తుంచుకోవాలి. సో దీన్ని నేను ఇక్కడ మీకు బడ్జెట్ డాక్యుమెంట్లో కూడా చూపిస్తాను. ప్రతిదీ మీకు ఇక్కడ బడ్జెట్లో నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకు బడ్జెట్లో లాస్ట్ పేజ్లో ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది మనకు బడ్జెట్ యొక్క తెలుగు స్పీచ్. ఇది ఆల్రెడీ ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. అండ్ ఇంకా బడ్జెట్ సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి కదా, చాలా తక్కువ టైంలో నేను ఇన్స్టా పేజ్లో కూడా షేర్ చేస్తుంటాను. మీరు ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, అక్కడ కూడా నేను వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. మీరు with in one or two మినిట్స్లో మంచి ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు టోటల్గా చూడండి మొత్తం వ్యయం ఇట్లా కూడా ఇస్తారు అనమాట. ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి మొత్తం వ్యయం, బడ్జెట్ అంచనాలు. బడ్జెట్ ఎప్పుడు కానీ అంచనాలండి, ఇట్లా కూడా ఇస్తాడు. అంచనా అంటే నెక్స్ట్ ఇయర్ కాబోయేటువంటి ఖర్చులను మనం వ్యయాన్ని అంచనా వేస్తున్నాం. సో దీనిలో రెవెన్యూ వ్యయం కనుక చూస్తే రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. మూలధన వ్యయం చూసినట్టయితే ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. ఓకేనా, ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు నెంబర్ తప్పు పడ్డట్లున్నది, నేను ఇక్కడ సారీ ఇది ఒకటి చూడండి, ఇక్కడ నేను ముప్పై ఆరు వేల ఇది తప్పు పడింది. ఇక్కడ చూసినట్లయితే ముప్పై ఆరు వేల ఐదు వందల నలభై ఐదు సారీ ఐదు వందల నాలుగు, ఇక్కడ నెంబర్ తప్పు పడింది, ఒకటి గుర్తుంచుకోండి. ఇక్కడ నేను ఇక్కడ దీన్ని చేంజ్ చేస్తున్నాను. సో అందుకని నేను ఇక్కడ ఈ మనకు ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా పెట్టుకున్నాను, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్ జరుగుతాయని. ఇక్కడ అంతా డేటా ఉంటుంది కనుక. సో ఇది ఐదు వందల నాలుగు కోట్లు అండి. ఓకేనా, జీరో ఇటు పడాల్సింది. సో ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. సో ఇక్కడ మనకి ఏదైనా కూడా ఈ దీనిలో ఉన్నటువంటి ఈ నెంబర్ని మీరు ప్రామాణికంగా తీసుకోండి. ఓకేనా, సో ఇది ఫస్ట్ పేజ్లో మనకి ఈ బడ్జెట్కి సంబంధించినటువంటి అంచనాలు అయితే చూసాం. చాలా ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి మనకు నేరుగా బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ముఖ్యమైనటువంటి కేటాయింపులు ఏంటనే చూద్దాం, దేనికి ఎంత కేటాయించారని చూద్దాం. ఇది మీరు జస్ట్ గుర్తుంచుకోవాల్సింది డేటా. సో ఏ దానికి ఎక్కువ ఇక్కడ మీరు ఎట్లా గుర్తుంచుకుంటారంటే అంటే అవరోహణ క్రమంలో ఆరోహణ క్రమంలోనే అడుగు అడుగుతాడు జనరల్గా. ఒక్కొక్కసారి అడిగితే డైరెక్ట్ ఏదైనా ఒక శాఖ ఇచ్చేసి దాని యొక్క బడ్జెట్ను గుర్తించుకో గుర్తించండి అంటాడు. సో ఇక్కడ మనకి ఈసారి అత్యధిక కేటాయింపులు దేనిలో జరిగినాయని చెప్పేసి కూడా అంటాడు. సో ఇక్కడ ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు అనేది ఈసారి అత్యధికంగా దీనికి కేటాయించడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి మనం, చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత పంచాయతీరాజ్కి వచ్చేసి నేను ఇక్కడ మీకు ఇక్కడ ఎక్కువ నుంచి తక్కువకి ఇవ్వడం జరిగింది, ఈజీగా మీకు గుర్తుంటుందని చెప్పేసి. సో నెక్స్ట్ ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఆరు కోట్లు వచ్చేసి పంచాయతీరాజ్. అండ్ అదేవిధంగా వ్యవసాయ శాఖ వచ్చేసి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించారు. నీటిపారుదల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు అయితే కేటాయించడం జరిగింది. విద్యాశాఖకు సంబంధించి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు. తర్వాత విద్యుత్ శాఖ ఇరవై ఒక్క వెయ్యి కోట్లు. జస్ట్ ఫస్ట్ నెంబర్ అన్న గుర్తుంచుకోండి, ఈ లాస్ట్ నెంబర్స్ కాకుండా ఒకవేళ ఇట్లా రెండు దగ్గరగా ఉన్నప్పుడు ఇవి కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నీటిపారుదల విద్యాశాఖ ఇచ్చినప్పుడు ఏది ముందు వస్తుందో ఏది వెనక వస్తుందో మనకు తెలియడం కోసం. విద్యాశాఖ సంబంధించి ఇక్కడ ఇది కూడా చూడండి, ఇది ఇరవై ఒక్క వెయ్యి ఉంది, ఇది కూడా గుర్తుంచుకోవాలి. అండ్ నెక్స్ట్ రైతు భరోసా చాలా చాలా ఇంపార్టెంట్. నేను మళ్ళీ మీకు స్కీమ్స్ మీద అంటే బడ్జెట్లో ప్రస్తావించినటువంటి పథకాలు ఉన్నాయి కదా, వాటి మీద మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇది మనకు పార్ట్ వన్ కింద చూద్దాం. నెక్స్ట్ పార్ట్ టూలో నేను స్కీమ్స్ గురించి చెప్తాను. ఈ రెండు పార్ట్స్లో మనకు కంప్లీట్గా బడ్జెట్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధికి సంబంధించి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. అదేవిధంగా నెక్స్ట్ ఎస్టీ సంక్షేమంకి సంబంధించి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి సంబంధించి ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. వీటిని అసెండింగ్ ఆర్డర్లో అమర్చండి లేదా డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి అని చెప్పేసి అడుగుతుంటాడు కనుక కొంచెం జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. అండ్ దాంతోపాటుగా మన ఛానల్లో ఇక్కడ చూసినట్లయితే ప్రతి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేది మనం అప్లోడ్ చేస్తున్నాం. ఇది test series top hundred top hundred bits సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే ఇస్తున్నాం. ఇది జనవరి మంత్ సంబంధించి కావచ్చు, ఫిబ్రవరి మంత్ సంబంధించి ఆల్రెడీ అయితే ఉంది. సో దీనిలో మీకు ముఖ్యంగా ఏంటంటే ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్న తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటుంది. మనం రానున్నటువంటి టైంలో ఈ వీటికి సంబంధించిన నేను బుక్ కూడా మార్కెట్లోకి అయితే తీసుకురాబోతున్నాను. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ సంబంధించి ప్రతి క్వశ్చన్కి అక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. తెలుగులో అండ్ ఇంగ్లీష్లో దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. విత్ ఇన్ షార్ట్ టైంలోనే నేను బుక్ కూడా మార్కెట్లోకి అయితే రిలీజ్ చేస్తాను. ఇంకా హైకోర్టు జాబ్స్ సంబంధించి ఇక్కడ చూసినట్లయితే జీకే అండ్ జనరల్ స్టడీస్ సంబంధించిన టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తాం. ఇది టాప్ ఫిఫ్టీ టాపిక్స్ను సెలెక్ట్ చేసి మీకు ప్రతి టాపిక్ మీకు ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ అయితే అందిస్తున్నాం. జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే దీన్ని అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, చెక్ చేయండి, నచ్చినట్లయితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక నెక్స్ట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అనేది మనకు క్లియర్గా బడ్జెట్ డాక్యుమెంట్లో అయితే మెన్షన్ చేశారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మనం చూసేటువంటి ప్రతి పాయింట్ మనకి ఎగ్జామ్లో రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుందండి. మీరు ఈ నెంబర్స్ కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఆల్రెడీ మనకు రీసెంట్గా జరిగినటువంటి టీజీపీఎస్సీ ఎగ్జామ్లో చాలాసార్లు ఈ బిట్స్ అనేది రిపీట్ కావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇక్కడ చూడండి, ఇది ఇది ఆర్థిక సంవత్సరం లాస్ట్ ఇయర్ది. దీన్ని మనం సర్వే కింద తీసుకుంటాం. మళ్ళీ మనం సర్వేలో వీటికి సంబంధించి ఇంకొంచెం డెప్త్గా అంటే అక్కడ కంపారిజన్ చూస్తాం. ఇక్కడ మనకు బడ్జెట్ డాక్యుమెంట్లో ఏమి ఇచ్చారని మీకు చెప్తున్నాను, ఎందుకంటే బడ్జెట్లో ఇచ్చేటువంటిది కూడా నేరుగా అడుగుతున్నాడు. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలంగాణ స్థూల రాష్ట్ర ఉత్పత్తి, దీన్నే మనం జిఎస్డిపి అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించి టోటల్ తెలంగాణ జిఎస్డిపి ఎంత అంటే ఇక్కడ పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అండి. ఇది ప్రస్తుత ధరలో గుర్తుంచుకోండి. మీకు తెలిసినటువంటి నేను ఆల్రెడీ చాలాసార్లు ఎకానమీలో చెప్పాను, ప్రస్తుత ధరల్లో ఉంటుంది, అదేవిధంగా స్థిర ధరలో ఉంటుంది. ఓకేనా, మనకు బడ్జెట్లో ఉండేటువంటి ప్రతి అంశం ఎక్కువ శాతం ప్రస్తుత ధరలో ఉంటుంది. మళ్ళీ మనం స్థిర ధరల్లో సర్వేకి సంబంధించినప్పుడు కంపారిజన్ చేద్దాం. ఓకేనా, పదహారు పాయింట్ ఒకటి రెండు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా, లాస్ట్ ఇయర్ ఎంత అనేది మీరు కింద కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ బడ్జెట్ ఎంత అనేది మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో అప్పుడే మనకు దాని యొక్క వృద్ధి రేట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, సో ఇప్పుడు ఈ ఇయర్కి సంబంధించిన వృద్ధి రేట్ ఎలా ఉందంట టెన్ పాయింట్ వన్ శాతం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఈ వృద్ధి రేట్ ఎట్లా వస్తుందంటే లాస్ట్ ఇయర్ దాంతో కంపేర్ చేసినప్పుడు మనకు వృద్ధి రేట్లు వస్తాయి ఇప్పుడు కానీ. అంటే ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంది కదా, ఇది ఇరవై మూడు ఇరవై నాలుగుతో కంపేర్ చేశారంటారు. అప్పుడు మనకు పద్నాలుగు పాయింట్ ఆరు రెండు కోట్లు ఏమంత పద్నాలుగు లక్షల కోట్లు ఉండేది. ఈ రెండింటిని కనుక మనం చేసి డివైడ్ చేసినట్లయితే మనకు దాని యొక్క వృద్ధి రేట్ అనేది వస్తుంది అనమాట. ఇది ఈ ఇయర్కి సంబంధించిన వృద్ధి రేటు, జిఎస్డిపి యొక్క వృద్ధి రేటు చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు బడ్జెట్ డాక్యుమెంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు, అది కూడా మీకు చూపిస్తాను. కానీ నెక్స్ట్ ఇండియాకి సంబంధించి జీడిపి కనుక చూస్తే సో మూడు ఇక్కడ చూసినట్లయితే మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల సారీ ఇక్కడ మిస్టేక్ పడింది, సో కరెక్ట్ ఇక్కడ మనకు ఒకటి కామా పడాలి. సో మూడు మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల మూడు వేల రెండు వందల పదిహేను కోట్లు అండి. సో ఈ నెంబర్ గుర్తుంచుకోండి, అడుగుతాడు కంపారిజన్. ఎందుకు దీన్ని ఇచ్చారంటే మనకి ఇండియాతోటి తెలంగాణ జిఎస్డిపిని కంపేర్ చేసినప్పుడు ఎంత మనం బెటర్గా ఉన్నామని చెప్పేసి తెలపడం కోసం ఇటువంటి కంపారిజన్స్ మనకు బడ్జెట్లో ఇస్తాడు. సో అదే ఇండియాకి సంబంధించిన జీడిపి వృద్ధి రేటు చూస్తే నైన్ పాయింట్ నైన్ ఉంది. ఇక్కడ మీరు ఇది అబ్జర్వ్ చేయాలి. అంటే ఇక్కడ చూసిన వృద్ధి రేటు పరంగా చూసినప్పుడు మనం భారతదేశంతో పోల్చినప్పుడు కొంచెం మెరుగైనటువంటి స్థానంలో ఉన్నాం. అంటే ఇక్కడ దాదాపుగా జీరో పాయింట్ టూ పర్సెంటేజ్ మనం ఎక్కువ ఉన్నాం అనమాట జిఎస్డిపి అంటే జీడిపి వృద్ధి రేటుకి సంబంధించి. అందుకే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ రెండింటిని మనం గుర్తుంచుకోవాలండి. ఇక్కడ ఇది ఈ దీనిలో మెన్షన్ చేసినటువంటి వృద్ధి రేటు గుర్తుంచుకోవాలి, అండ్ అదేవిధంగా దీనిలో మెన్షన్ చేసినటువంటి జిఎస్డిపి వాల్యూ గుర్తుంచుకోవాలి ప్రస్తుత ధరలో. ఇది కూడా ప్రస్తుత ధరలోనే. ఇవి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో చాలాసార్లు మనకు జిఎస్డిపికి సంబంధించి టై డైరెక్ట్గా ఆ నెంబర్ అడుగుతున్నాడు, వాల్యూ ఎంత అని అంటున్నాడు, అండ్ అదేవిధంగా దాని యొక్క వృద్ధి రేటు అడుగుతున్నాడు. ఇండియాకి సంబంధించి కంపారిజన్ కూడా అడుగుతున్నాడు. అంటే ఎట్లా అంటాడు, తక్కువ ఉంది ఎక్కువ ఉంది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇండియా యొక్క వృద్ధి వృద్ధి రేటు తెలంగాణ కంటే తక్కువ ఉందని అంటాడు, లేదా ఎక్కువ ఉందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇస్తారు కనుక మన వాటిని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఒకసారి ఇక్కడ మీకు ఇదే ఇక్కడ ఎట్లా ఇచ్చాడని చూద్దాం. బడ్జెట్ డాక్యుమెంట్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అని చెప్పేసి మీరు ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో వేగంగా వస్తున్నటువంటి మార్పుల ప్రభావాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటూ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ స్థిరమైనటువంటి వృద్ధిని సాధిస్తుందని చెప్పేసి అన్నాడు. సో దీన్ని కూడా మనకు స్టేట్మెంట్ బేస్లో అడగవచ్చు. స్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ లేకుంటే ఒడిదొడుకులు గురి అవుతుందని చెప్పేసి మనం కన్ఫ్యూజ్ చేయడానికి కొన్ని స్టేట్మెంట్స్ అక్కడ ఇస్తాడు. ఇటువంటి వాటిని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇక తెలంగాణ స్థూల రాష్ట్ర ఉత్పత్తి జిఎస్డిపి ప్రస్తుత ధరల ప్రకారం ఓకేనా. సో పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మీకు ఇంతకుముందు అక్కడ చూపించాను కదా. సో ఈ నెంబర్ గుర్తుంచుకోవాలి. దీని యొక్క వృద్ధి రేటు టెన్ పాయింట్ వన్ శాతంగా నమోదైందంట. ఇక జీడిపి మనం భారతదేశంతో కంపేర్ చేసినప్పుడు మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల మూడు వేల రెండు వందల పదిహేను కోట్లు, ఇది నైన్ పాయింట్ నైన్ శాతంగా ఉంది. సో నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే ఈ నెంబర్స్ కనుక మనం ఎక్కడ టైప్ చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను బడ్జెట్ డాక్యుమెంట్ను కూడా మీకు ఇక్కడ క్లియర్గా చూపించడం జరుగుతుంది. అది ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇదే బడ్జెట్లో మనకు తలసరి ఆదాయానికి సంబంధించి ఇచ్చారు. సో మీకు తెలిసినటువంటిదే ప్రతి ఎగ్జామ్లో మనకు తలసరి ఆదాయానికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఏ చిన్న ఎగ్జామ్ అయినా మీకు జనరల్ స్టడీస్ అనేటువంటిది ఒక పేపర్గా ఉన్నట్లయితే అటువంటి దాంట్లో మనకి ఎక్కువగా ఈ తలసరి ఆదాయ ఆదాయానికి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు ప్రస్తుత ధరలో చూస్తున్నాం.
సో తెలంగాణ తలసరి ఆదాయం ఇక్కడ చూసినట్లయితే మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయి. ఇది మనం డైరెక్ట్ గుర్తుంచుకోవాలని నెంబర్ అడుగుతాడు, ఎంత అని చెప్పేసి అంటాడు, మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి. ఈ తలసరి ఆదాయాన్ని కంపారిజన్స్ ఉంటాయి కదా లాస్ట్ ఇయర్ తోటి, ఇవన్నీ మనం సర్వేలో చూద్దాం. ఓకే, మనకు సర్వేకి సంబంధించి కూడా రిలీజ్ చేస్తారు. ఈ సర్వేకి సంబంధించి నేను స్పెషల్ వీడియో చేస్తాను. అది ఒక్క వీడియో కాదు, దాదాపు ఒక పది నుంచి పదిహేను వీడియోస్ దాకా చేస్తే మనకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ అవుతుంది. అది మనం ఇది ముఖ్యంగా ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు సర్వే అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. నేను దాని మీద స్పెషల్గా మీకు వీడియోస్ అందించడం ప్రయత్నం చేస్తాం. ఇక తలసరి ఆదాయ వృద్ధి రేటు చూసినట్టయితే నైన్ పాయింట్ సిక్స్ ఉంది. ఓకేనా, అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు వృద్ధి రేటు చాలా చాలా important number nine point six. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, ఇంతకుముందు అక్కడ చూసినటువంటి జిఎస్డిపి వృద్ధి రేట్లు, ఇక్కడ వచ్చేసి తలసరి ఆదాయ వృద్ధి రేట్లు. ఇక నెక్స్ట్ దేశ తలసరి ఆదాయం చూసినప్పుడు మనకు రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉందండి. ఓకేనా, సో దేశ ఆదాయం తలసరి ఆదాయంతో పోల్చినప్పుడు మనది ఎక్కువనే ఉంది. అదేవిధంగా ఇక్కడ వృద్ధి రేటు పరంగా చూసినప్పుడు దేశానికి సంబంధించి ఎయిట్ పాయింట్ ఎయిట్ ఉంది, మనది నైన్ పాయింట్ సిక్స్ ఉంది అనమాట. ఈ కంపారిజన్స్ అడుగుతాడు, ఎక్కువ ఉంది తక్కువ ఉంది, నెంబర్స్ ఎక్కువ అడగడండి, కంపారిజన్స్ అడుగుతాడు. మీరు మొన్న చూసే ఉంటారు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో చాలా వరకు కంపారిజన్ తోటి స్టేట్మెంట్ బేస్లో అడిగాడు, ఎక్కువ ఉందా తక్కువ ఉందా. నేను క్వశ్చన్స్ కూడా తయారు చేస్తాను వీటి మీద, దాదాపు బడ్జెట్ సంబంధించి ఒక డెబ్బై క్వశ్చన్ల దాకా తయారు చేస్తాను. సర్వేకి సంబంధించి కూడా చేసి నేను ఈ క్వశ్చన్కి సంబంధించి అండ్ ఈ బడ్జెట్ అండ్ సర్వేకి సంబంధించి ఒక కోర్స్ క్రియేట్ చేస్తాను. దానిలో మీకు ఒక రెండు వందల క్వశ్చన్స్ దాకా వీడియో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా నెక్స్ట్ దేశ తలసరి ఆదాయాన్ని రాష్ట్ర తలసరి ఆదాయంతో పోల్చగా, ఇప్పుడు ఈ రెండింటిని మనం పోల్చినాం, పోల్చితే ఎంత ఎక్కువ ఉంది, ఒక లక్ష డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై రెండు రూపాయలు మనది ఎక్కువ ఉంది తెలంగాణకు సంబంధించి. సో ఇది మనకు లాస్ట్ టైం కంపారిజన్లో బిట్ అడిగిండండి. ఓకేనా, ఒక లక్ష డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై రెండు రూపాయలు, ఇది ఎంత ఒకటి పాయింట్ ఎనిమిది రేట్లు ఎక్కువ అన్నమాట మనది. ఓకేనా, ఒకటి పాయింట్ ఇది చూసుకుంటే మనకు అంటే ఎన్ని రేట్లు ఎక్కువ ఉంది తలసరి ఆదాయం అని చెప్పేసి అంటాడు. ఇది భారతదేశంతో తెలంగాణ యొక్క తలసరి ఆదాయాన్ని కంపేర్ చేసినప్పుడు ఒకటి పాయింట్ ఎనిమిది రేట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా, ఇంకా లాస్ట్ ఇయర్ అండ్ దానికంటే ముందు ఇయర్ కూడా కంపారిజన్స్ ఉంటాయి, అవి మనం సర్వేలో చూద్దాం. బట్ ఇవి మనకు బడ్జెట్కి సంబంధించిన డాక్యుమెంట్లో ఇవి క్లియర్గా మెన్షన్ చేశారు కనుక ఇక్కడున్న ప్రతి నెంబరు మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ మీరు బడ్జెట్ సంబంధించి కనుక చూసినట్లయితే తలసరి ఆదాయం అని చెప్పేసి ఒక పేరా ఇచ్చాడు. ఇక్కడ మనకు మన తలసరి ఆదాయం ఎంత ఉంది, మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి, వృద్ధి రేటు నైన్ పాయింట్ సిక్స్. ఇక భారతదేశానికి సంబంధించి రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది, వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది. సో ఇక్కడ దీంతో పాటు ఇంకా మనకు ఇక్కడ చూసినట్లయితే ఎంత ఎక్కువ ఉందని చెప్పేసి కూడా ఇచ్చాడు, ఒకటి పాయింట్ ఎనిమిది రేట్లు. చూడండి, ఒకటి పాయింట్ ఎనిమిది రేట్లు, అది ఎంత నెంబర్ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, సో నెక్స్ట్ వివిధ రంగాల యొక్క వృద్ధి రేటు ఎలా ఉందనేది చూద్దాం. సో ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ముఖ్యంగా ఎకానమీ మనకు ఏది గ్రూప్ టూకి సంబంధించి మనం చదువుతున్న వాళ్ళకైతే ఇక్కడ నుంచి ఎక్కువగా బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. వివిధ రంగాల యొక్క వృద్ధి రేట్ అనేది ఎట్లా నమోదైందని చెప్పేసి కూడా మనకు బడ్జెట్ డాక్యుమెంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. సో వివిధ రంగాల యొక్క వృద్ధి రేటు చూద్దాం. అంటే మనకు మూడు రంగాలుగా ఉంటుంది కదా, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, అదేవిధంగా సేవా రంగం. ఇది మనకు జిఎస్డిపికి ఎట్లా అంటే మనకు అక్కడ ఇండియాలో అయితే జీడిపి కావచ్చు, ఇక్కడైతే జిఎస్విఏకి ఎట్లా కాంట్రిబ్యూట్ చేస్తుందని చూద్దాం. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తెలంగాణలో మనకు ఈ ఇది జోడింపబడినటువంటి స్థూల విలువలో వీటి యొక్క రంగాల యొక్క వాటా అనేది ఎట్లా ఉన్నదో చూద్దాం. సో ముఖ్యంగా ఇక్కడ విషయం అయితే సేవా రంగం యొక్క వాటా so sixty six point three అంటే మొత్తం జిఎస్విఏ వాల్యూ హండ్రెడ్ శాతం మనం అనుకుంటే దీనిలో వీటి యొక్క కాంట్రిబ్యూషన్ ఎట్లా ఉందనేది మనం చూస్తున్నాం. ఓకేనా, అరవై ఆరు పాయింట్ మూడు శాతం ఉంది. వ్యవసాయం యొక్క అంటే వ్యవసాయం అనుబంధ రంగాల యొక్క వాటా పదిహేడు పాయింట్ మూడు శాతం అండ్ పారిశ్రామిక రంగం శాతం వచ్చేసి పదహారు పాయింట్ మూడు శాతం అనమాట. సో దీన్ని ఎట్లా అడుగుతాడు? అసెండింగ్ ఆర్డర్లో డిసెండింగ్ ఆర్డర్లో అడుగుతాడు. లేకుంటే అత్యధికంగా ఏది కాంట్రిబ్యూట్ చేస్తుంది అంటాడు, సేవా రంగం. అతి తక్కువ ఏది చేస్తుంది అంటాడు. సో ఈసారి పారిశ్రామిక రంగం లీస్ట్గా ఉంది. వరుస క్రమంలో అంటే ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్. ఓకేనా, అంటే ఎక్కువ ఎక్కువ నుండి అంటే ఎక్కువ నుంచి తక్కువ, తక్కువ నుంచి ఎక్కువ కంటే ఫస్ట్ టైం వస్తుంది పారిశ్రామిక, తర్వాత వ్యవసాయం. వ్యవసాయం అనేది ఎప్పుడు కానీ మిడిల్లోనే ఉంది, అట్లా గుర్తుంచుకోండి. లాస్ట్కు సేవారంగం అనమాట. సో ఇవి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. వీటికి సంబంధించి ఏమంటాడు, ప్రీవియస్ ఇయర్ కంపేర్ చేస్తాడు, అది మనకు సర్వేలో ఇస్తాడు, బడ్జెట్లో అవన్నీ ఇవ్వడు. నేను సర్వే చెప్పేటప్పుడు ఆ కంపారిజన్స్ కూడా మనం చదవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ నెంబర్స్ గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేరుగా అడుగుతాడు, ఆరోహణ క్రమం అవరోహణ క్రమంలో అడుగు గుర్తించండి సరి అయినటువంటి ఏది అని కూడా అంటాడు. ఆ వాడే ఆరోహణ క్రమంలో ఇచ్చేసి ఇట్లా క్రింది వాటిలో ఏది సరిగా ఉందని చెప్పేసి అంటాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇది జిఎస్ జిఎస్విఏ వాల్యూకి సంబంధించి అని చెప్పేసి అంటాడు. సో జాగ్రత్తగా మనం వాటిని గుర్తుంచుకోవాలి. ఇక్కడ మీరు బడ్జెట్ డాక్యుమెంట్లో కూడా వీటికి సంబంధించి చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇంకో అరవై ఆరు పాయింట్ మూడు శాతం మనకి ఇది ఇది సర్వీస్ సెక్టర్ సంబంధించి, పదహారు పాయింట్ నాలుగు వచ్చేసి మనకి ఇండస్ట్రియల్ సెక్టర్ పారిశ్రామిక రంగానికి సంబంధించి, తర్వాత నెక్స్ట్ ఇక్కడ అగ్రికల్చర్కి సంబంధించి కనుక చూసినట్లయితే పదిహేడు పాయింట్ మూడు అనమాట. సో వీటిని మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మళ్ళీ వీటితో పాటు ఈ ఈ రంగాల్లో పనిచేసేటువంటి శ్రామికుల యొక్క ఉపాధి రేటుకి సంబంధించి కొంచెం క్లియర్గా మెన్షన్ చేసిందండి. ఈసారి ఇక్కడి నుంచి బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, కొంచెం మీరు జాగ్రత్తగా ఇది గుర్తుంచుకోండి. ఇది మనకు బడ్జెట్లోనే ఇచ్చాడు కనుక వీటిని మనం కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలి. అంటే రాష్ట్ర శ్రామిక శక్తిలో వివిధ రంగాల యొక్క ఉపాధి అనేది, అంటే ఏ రంగం ఎంత ఉపాధి ఇస్తుంది అనేది కూడా మెన్షన్ చేసిండు అనమాట. వ్యవసాయం ఇప్పుడు జనరల్గా మనకు జిఎస్విఏకు కంట్రిబ్యూషన్ మనకు ఏది తక్కువనే ఉంది, ఏది అగ్రికల్చర్. కాకపోతే దీనిలో వర్క్ చేసేటువంటి వారి యొక్క సంఖ్య పరంగా చూసినప్పుడు, అంటే ఉపాధి పొందుతున్నటువంటి వారి సంఖ్య పరంగా చూస్తే ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది చూడండి, నలభై రెండు పాయింట్ ఏడు శాతం ది మనకేది వ్యవసాయం అండ్ అనుబంధ రంగాల ద్వారా ఉపాధి పొందుతున్నారు, చాలా ఇంపార్టెంట్. సో పారిశ్రామిక రంగం సంబంధించి చూసినట్టయితే ఇరవై రెండు పాయింట్ ఐదు. అయితే ఇక్కడ మనకు చైనా ప్లస్ వన్ అనేటువంటి ఒక వ్యూహాన్ని మనం తీసుకున్నామంట, అది మనకు బడ్జెట్లో మెన్షన్ చేసిండు. అది ఒకసారి మీకు బడ్జెట్ డాక్యుమెంట్లో కూడా చెప్తాను, ఇది ఒకటి గుర్తుంచుకోండి. సేవా రంగం కనుక చూసినట్లయితే ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం సేవా రంగం ద్వారా ఉపాధి పొందుతున్నారు. సో ఇది వరుస క్రమంలో అమర్చమంటే ఫస్ట్ ఏం వస్తుంది, వ్యవసాయ రంగం ఫస్ట్ వస్తుంది, తర్వాత సేవా రంగం వస్తుంది, తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇది వస్తుంది అనమాట. ఓకేనా, ఈ వరుస క్రమం కూడా మనం గుర్తుంచుకోవాలి ఉపాధి పొందుతున్నటువంటి పరంగా చూసినప్పుడు. ఓకేనా, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ దాంతోపాటుగా తెలంగాణలో టోటల్గా శ్రామిక శక్తి కనుక చూస్తే మొత్తం వంద మంది తీసుకుంటే శ్రామిక శక్తి పనిచేసేవారు ఉంటారు కదా, ఆ శ్రామిక శక్తికి సంబంధించి చూసినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఉందండి. ఓకేనా, అదే దేశం సంబంధించి కనుక చూస్తే అరవై నాలుగు పాయింట్ మూడు, అంటే మనది ఎక్కువ ఉంది. శ్రామిక శక్తిలో కూడా జనరల్గా తెలంగాణ దేశంతో చూసినప్పుడు ఎక్కువగా ఉంది, దేశ సగటు కంటే ఎక్కువగా ఉంది. సో ఇది రీసెంట్గా మనకు గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కంపారిజన్లో ఒక బిట్ అడిగింది శ్రామిక శక్తికి సంబంధించి. ఆడ డెబ్బై ఉంటే అరవై తొమ్మిది శాతం ఉండే అనమాట. దాన్ని జస్ట్ ఆ ఒక్క శాతానికి సంబంధించి సుమారుగా అని చెప్పేసి గ్రూప్ త్రీలో ఒక బిట్ అడిగిండు. మీరు చూడండి, పేపర్ చూడండి, డైరెక్ట్గా మనకి ఈ రకంగా ఒక బిట్ ఉంటుంది గ్రూప్ త్రీలో. సో ఇది ఇట్లా కూడా అడగవచ్చు. మళ్ళీ కంపారిజన్లో దేశ సగటు కంటే తెలంగాణలో శ్రామిక శక్తి ఎక్కువగా ఉంది లేదా తక్కువగా ఉందని చెప్పేసి స్టేట్మెంట్ అడగవచ్చు, గుర్తుంచుకోండి. సో దీనిలో మళ్ళీ తెలంగాణ మహిళా ఉపాధి శాతం ఎట్లా ఉంది, ఈ శ్రామిక శక్తిలో తెలంగాణ మహిళలు ఎంత శాతం ఉపాధి పొందుతున్నారంటే యాభై రెండు శాతం ఉపాధి పొందుతున్నారు అనమాట. అదే మనకు దేశ సగటులో మనం దేశంలో కనుక చూస్తే నలభై ఐదు పాయింట్ రెండు శాతమే ఉంది. అంటే ఇక్కడ కూడా మనం ముందు ముందు ప్లేస్లో ఉన్నాం అనమాట మహిళల పరంగా చూసినప్పుడు. ఇది కూడా అడుగుతాడు. సో ఇక్కడ మహిళా పరంగా చూసినా మనం బెటర్ పొజిషన్లో ఉన్నాం. ఓవరాల్గా శ్రామిక శక్తిలో చూసినా కూడా దేశ దగ్గర కంటే మనం బెటర్ పొజిషన్లో ఉన్నాం. ఇక్కడ నెంబర్స్ కంటే ఎక్కువగా ఎక్కువనా తక్కువనా అనేది మీరు గుర్తుంచుకోండి. అట్లనే మనకు ఇక్కడ క్వశ్చన్ ఫ్రేమ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదే మనం ఒకసారి ఇక్కడ బడ్జెట్లో చూద్దాం. బడ్జెట్లో కనుక చూసినట్లయితే ఇక్కడ మీరు చూడవచ్చు. సో వ్యవసాయ అనుబంధ రంగాలు జిఎస్డిపిలో తక్కువ వాటాను కలిగి ఉన్నప్పటికీ ఇక్కడ చూడండి, రాష్ట్రం మొత్తం శ్రామిక రంగంలో నలభై రెండు పాయింట్ ఏడు శాతం మందికి ఉపాధి కల్పిస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇది ఏంటంటే ఉచిత కరెంటు కావచ్చు, రైతు భరోసా, పంటలు, ఇవన్నీ అంటే వాళ్ళు గవర్నమెంట్ మేము ఇట్లా చేయడం వల్ల ఇంత ఉపాధి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఇగో ఇది చూడండి, సెవెంటీన్త్ పాయింట్, రాష్ట్ర పరిశ్రమలు వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. సో దీనిలో మనం చైనా ప్లస్ వ్యూహాన్ని అవలంబించడం ద్వారా తెలంగాణను ఫార్మాస్యూటికల్ కావచ్చు, బయోటెక్నాలజీ, విద్యుత్ వాహనాల వంటి వాటిలో ముందంజలో ఉంచామని చెప్పి చెప్తున్నారు. ఇటువంటివి కూడా అడుగుతారు ఒక్కొక్కసారి. చైనా ప్లస్ వన్ అనేటువంటి వ్యూహాన్ని మనం ఏ దేశం యొక్క వ్యూహాన్ని మనం అనుసు అంటే ఈ పారిశ్రామిక రంగం సంబంధించి అను అవలంబించడం జరిగిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఇది బడ్జెట్లో మెన్షన్ చేసింది కనుక వాటిని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ దానికి సంబంధించి మనం ఈ పారిశ్రామిక సంబంధించి రంగానికి సంబంధించి కొన్ని కారిడార్లు కావచ్చు, ఆర్థిక మండలి కూడా అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి ఇచ్చారు. అవన్నీ మనం ఇంకా ఆర్థిక సర్వేలో కొంచెం డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇంకో సేవా రంగంకి సంబంధించినప్పుడు థర్టీ ఫోర్ పాయింట్ ఎయిట్ శాతం అనమాట. ఇది ఐటీకి సంబంధించి హైదరాబాద్లో మనకి ఎట్లా ఉందని ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఇక భారతదేశం అండ్ తెలంగాణతో కంపేర్ చేసినప్పుడు మొత్తం తెలంగాణలో అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతంగా ఉండగా మనకు తెలంగాణ శ్రామిక శక్తి దేశ సగటు అనేది అరవై నాలుగు పాయింట్ మూడు శాతం, అంటే మనది కొంచెం బెటర్గా ఉంది. దీనిలో మహిళా ఉపాధి శాతం యాభై రెండు పాయింట్ ఏడు ఉంటే అది మనకు దేశం యొక్క సగటు చూస్తే నలభై ఐదు పాయింట్ రెండు, ఇక్కడ కూడా మనం అధికంగా ఉన్నామని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసాం. సో ఇటువంటి వాటిని మనం గుర్తుంచుకోవాలండి. అధికంగా ఉన్నది, తక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది, ఇటువంటి క్వశ్చన్స్ మనం ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు తెలంగాణ ఆర్థిక పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక హెడ్డింగ్ ద్వారా రాష్ట్ర ఆర్థిక స్థితి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఈ పదహారో ఆర్థిక సంఘం సంబంధించి ఇచ్చాడు. ఇది పెద్దగా మనం బడ్జెట్లో చదవాల్సిన అవసరం లేదు, మీరు ఇది ఎకానమీలో చదువుతారు. పదహారో ఆర్థిక సంఘం సంబంధించి నిధులు పెంచాలి అని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాలు ఫైట్ చేస్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు లాస్ట్ టైం చూస్తే ఇది కొంచెం తగ్గింది మనది అంటున్నాడు. అంటే మనకు లాస్ట్ టైం పద్నాలుగో ఆర్థిక సంఘం ఇంత ఇస్తే అంటే టూ పాయింట్ ఫోర్ శాతం నిధులు ఇస్తే అది పదిహేనో ఆర్థిక సంఘం సంబంధించి రెండు పాయింట్ ఒకటి సున్నా రెండు శాతానికి తగ్గిపోయింది. ఇది పెంచాలి అని చెప్పేసి ఫైట్ చేస్తున్నామని చెప్పేసి మెన్షన్ చేశారు. ఆల్రెడీ మనకు ఈ పదహారవ ఆర్థిక సంఘం సంబంధించినటువంటి ఎవరు అనేది కూడా దానికి సంబంధించిన చైర్మన్ కావచ్చు, సభ్యుల యొక్క నియామకం కూడా జరిగింది. వాళ్ళు ఎవరు అనేది కింద మీరు కామెంట్ చేయండి. సో ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ మనకు అభయహస్తం, ఈ స్కీమ్స్కి సంబంధించి నేను పార్ట్ టూలో చెప్తాను. దానిలో ఈ అభయహస్తంలో భాగంగా ఏ ఏ స్కీమ్స్కి ఎంత కేటాయించారు అనేది ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చాడు. అండ్ దానిలో తీసుకొచ్చినటువంటి కొత్త సంస్కరణలు ఏంటి అనేది కూడా మనకు బడ్జెట్లో మెన్షన్ చేశారు. సో ఇక్కడ వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి స్కీమ్స్లో ఎటువంటి మార్పులు చేశారు, రైతు భరోసా సంబంధించినటువంటి దాంట్లో ఎటువంటి మార్పులు చేశారు, అండ్ మనకు సన్నవడ్లకు బోన బోనస్ ఇవ్వడం కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పేసి రైతు కూలీ సంక్షేమానికి సంబంధించి రీసెంట్గా ప్రారంభించారు కదా, వాటి యొక్క వాటికి సంబంధించిన కేటాయింపులు ఎట్లా ఉన్నాయని మనం పార్ట్ టూలో ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి బడ్జెట్లో ఎట్లా ప్రస్తావించారనేది చూద్దాం పార్ట్ టూలో. సో ఇప్పుడు పార్ట్ వన్ అయితే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కు మనకు ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి ఏరియాస్ని మనం డిస్కస్ చేసామండి. వీటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి మినిమం రెండు నుంచి మూడు బిట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఈ పీడిఎఫ్ సంబంధించి మీకు ఏదైతే నేను దా ఈ పీడిఎఫ్ని నేను దాంట్లో చూసి షార్ట్గా చేయడం జరిగింది అనమాట. ఓకేనా. సో ఇదే దీనికి సంబంధించి చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు మరిన్ని వీడియో చేయడానికి అంటే సపోర్ట్గా ఉంటుంది కనుక లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. దానిలో కూడా మనం చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాం. సో ఇది అంటే thanks for watching. Thank you everyone.